హలో ఫ్రెండ్స్, చూడండి, మీకు ఆ మినపప్పు కాంబినేషన్లో జొన్న రొట్టె చేయిస్తాను చెప్పాను కదా. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని, చెప్పాను కదండి నాకు ఆ ప్లక్కర్ అది నాకు అలవాట్లేదు, నేను ఇదే వాడుతుంటాను. చూడండి, జొన్న పిండి, అందులో ఉప్పు వేయకూడదు ఫ్రెండ్స్. చాలామంది ఉప్పు వేసుకుంటారు, ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే విరిగిపోతుందని నేను అనుకుంటాను. చూడండి, నీళ్ళు పోసుకోండి తగినన్ని. మొత్తం వేడి నీళ్ళతోనే కలుపుకోండి. ఇదిగోండి, నీళ్ళు పోసి స్పూన్తో ఇలా కలిపాను. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్, అందుకే నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. మధ్య మధ్యలో మీకు చూడండి గ్యాప్ వస్తే ఇదంతా కలిపి నేను ముద్దలాగా పిసుక్కుంటాను. చూడండి, ముద్ద చేసిన తర్వాత మనం జొన్న రొట్టె ఎలా చేసి కాల్చుకోవాలి చూపిస్తాను. చూడండి, ఇట్లా చేసుకొని పొడిపిండి ఇక్కడ వేసుకోండి ఫ్రెండ్స్, జొన్న పిండి. దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన పెట్టి ఇట్లా ఒత్తుకోండి. లేదా మీరు చపాతీ చేసే రోలర్తో కూడా మీరు రోల్ చేసుకోవచ్చు. ఇదైతే ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పేపర్ తిరుగుతుంది. అసలు మనం పేపర్ వేయకుంటే రొట్టె తిరగాలి, రొట్టె కింద అంటుకుంటుంది అనమాట. కాబట్టి అలా అంటుకోకుండా ఉండాలంటే ఇలా పేపర్ మీద వేసి ఇలా చేయండి, స్ప్రెడ్ చేయండి. మీకు ఎంత సన్నగా కావాలిస్తే అంత సన్నగా, మీకు ఏ సైజులో కావాల్సి వస్తే ఆ సైజులో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా స్ప్రెడ్ అవుతుందో, అసలు అతుక్కోవట్లేదు. కింద పిండి ఉంది కాబట్టి మీరు అసలు భయం లేకుండా ఇలా ఎంత పెద్దగా అయినా కొట్టుకోవచ్చు, అంటే రొట్టె ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చూడండి ఎంత ఈజీగా తిరుగుతుందో, పేపర్ ఉంది కాబట్టి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మీరు ఇంకొంచెం పెద్ద సైజ్ పేపర్ వేసుకుంటే ఇంకా ఎంత పెద్ద అయినా చేసుకోవచ్చండి. ఎంత సన్నగా అయినా చేసుకోవచ్చు, ఎంత పెద్దగా అయినా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇది పెన్నం మీద వేసి చూపిస్తా, ఈజీగా వస్తుంది. ఇదిగోండి, అసలు అతుక్కోదు. ఇదిగోండి, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇలా పిండి ఇలా ముద్దలా వచ్చింది. చాలామంది రొట్టె చేస్తూ ఉంటే చేయగలుగుతారు జొన్న రొట్టె, కానీ తీసి పెనం మీద వేసేలోపు విరిగిపోతూ ఉంటుంది. అట్లా కాకుండా చూడండి, న్యూస్ పేపర్ వేసుకోండి. ఇలా న్యూస్ పేపర్ వేసుకొని చూడండి ఎట్లా చేయాలో నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తీసాను చేతి మీదకి. ఇలా రివర్స్లో వేసుకోవాలి రొట్టి. చూడండి, ఇదిగోండి ఇంకొక చిన్న ముద్ద మిగిలింది. దీన్ని కూడా ఒక చిన్న రొట్టె చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చింది, అసలు విరిగిపోకుండా నీట్గా వచ్చింది చూడండి. చూడండి తిరగేసిన తర్వాత ఎంత చక్కగా వచ్చిందో. కొంచెం స్టవ్ హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే రొట్టె బాగా కాలుతుంది. ఒక 2 మినిట్స్ చాలండి. ఇదిగోండి ఎంత చక్కగా చూడండి, అస్సలు అతుక్కోకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి రొట్టె పొంగాలంటే ఇట్లా కొంచెం నొక్కుకోండి ఫ్రెండ్స్, అప్పుడు పూరి ఇలాగా చక్కగా పొంగుతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా పొంగింది. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. కాలిపోయింది. కొంచెం ఈ అంచులన్నీ సరిగ్గా కాల్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మినపప్పు జొన్న రొట్టె కాంబినేషన్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్.